డేంజర్ లో డ్యాములు, జూరాల ప్రాజెక్టులో గేట్లకు తెగిన రోప్, మంజీరా డ్యాంకు పగుళ్లు, శ్రీశైలం డ్యాం గేట్ల ముందు భారీ గొయ్యి, రిపేర్లు చేయాలని ముందే రిపోర్ట్లు, నివేదికలను పట్టించుకొని సర్కార్. ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే ప్రమాదాల్లో బ్యారేజీలు రిపేర్లు చేయకపోతే పెద్ద ప్రమాదం ఉంది. పునాదులు కదిలితే డ్యాంకే ముప్పు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉందట. డ్యాంలు కొంచెం డేంజర్లో ఉన్నాయట. చూడండి, దెబ్బతిన్నటువంటి ఆఫ్రాన్ మంజీరా డ్యామ్, తర్వాత ఇక పియర్లకు పగుళ్ళు వచ్చేసినాయి. ఇక్కడ శ్రీశైలం డ్యాము, జూరాల దగ్గర తెగినటువంటి రోపట. వీటిని బాగు చేయాలి, లేకపోతే పెద్ద ప్రమాదమే వస్తుంది. పొద్దుగాల లేస్తే రాత్రి పండుకునేదాకా కూడా కాళేశ్వరం కాళేశ్వరం కాళేశ్వరం, మేడిగడ్డ మేడిగడ్డ మేడిగడ్డ, ఇక ఇదే కథ తప్ప మరి మిగతా ప్రాజెక్టులని డ్యామ్లని ఎట్లా రిపేర్ చేయాలి, ఎక్కడెక్కడ ఎన్ని గేట్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ రోప్ వే రోప్వే ఉన్నది, ఆ రోప్వే కట్ అయిపోతే లేకపోతే గేట్లకి ఏమైనా ఇబ్బంది అయితే, ఏదైనా పిల్లలకి పగుళ్ళు వస్తే ఏం చేయాలి అనేది ఆలోచన చేసుకోకుండా పొద్దుగాల లేస్తే కాళేశ్వరం మీదనే అవినీతి జరిగింది, అవినీతి జరిగింది, అవినీతి జరిగింది. అది జరిగిందని చెప్పి మాట్లాడుతూనే మిగతా ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అరే ఎప్పుడో పురాతనమైనవి, అవి చాలా ఇంపార్టెంట్ తెలంగాణకి, మరి వాటిని కూడా బాగు చేసుకునేటటువంటి సోయి ఉండాలి కదా, రిపేర్ చేసుకునేటటువంటి సోయి ఉండాలి కదా. ఆల్రెడీ చెప్తా ఉన్నారట, అక్కడ అధికారులు కూడా చెప్తా ఉన్నారట. మరి అవన్నీ చేసుకుండా పొద్దుగాల లేస్తే కాళేశ్వరం అని చెప్పి మరి ఇవన్నీ ఎవరు చూసుకోవాలి? రాష్ట్ర ప్రభుత్వమే కదా ఇవి కూడా చూసుకోవాల్సింది. మరి ఎందుకు ఇట్లా పగుళ్ళు వస్తా ఉన్నాయి, ఎందుకు ఇట్లా ఇక్కడ రోప్ రోప్ తెగిపోయింది? ప్రభుత్వం ప్రాజెక్టులకు నిర్వహణను గాలికి వదిలేసింది. సర్కారు నిర్లక్ష్యం కారణంగా ఇప్పుడు పలు డ్యాములు డేంజర్ జోన్లో పడ్డాయి. వర్షాకాలం ప్రారంభం కావడంతో వరద ఉధృతి పెరిగితే వాటి భవిష్యత్తు ప్రశ్నార్థకరంగా మారింది. ఎగువ నుంచి వస్తున్న వరదతోనే జూరాల ప్రాజెక్టు గేట్ల రోప్ తెగిపోయింది. అటు మంజీరా బ్యారేజీకి పగుళ్లు పట్టాయి. దీనికి తోడు ఇప్పటికే శ్రీశైలం ప్రాజెక్టు ముందు భారీ గొయ్యి పడి అందరినీ కలవరపెడుతోంది. బ్యారేజీలకు ముప్పు ఉందని, రిపేర్లు చేయకపోతే ప్రమాదం తప్పదని అధికారులు ముందే హెచ్చరించినా సర్కారు మాత్రం పెడిచెవిన పెట్టడంతో డ్యాంలు డేంజర్ జోన్ లో పడిపోయినట్టు. దీని కూడా ఏమన్నా అయితే మరి గత ప్రభుత్వం మీద మళ్ళీ బురద చల్లడానికా, మరి బట్టగాసి మీదేసేదానికా? ఇవి కాదు కదా. రాజకీయాలు పక్కన పెట్టి తెలంగాణ ప్రయోజనం కోసం, తెలంగాణ ప్రజలకి రైతులకి ఎట్లా నీళ్లు ఇవ్వాలనే దానికోసం, మనం ఏం చేయాలి అనే దానికోసం ప్రతిపాదనలు సిద్ధం చేసుకుంటామని చెప్పి ఈ ప్రభుత్వం ముందుకొచ్చింది. మాకు అసలు ఏం సంబంధం లేదు, ఇక ముందు వెనక్కైనా వెనకది ముందైనా అన్ని మేము సరి చేసుకుంటామని వచ్చి ఇవాళ లెగితే గత ప్రభుత్వం గత ప్రభుత్వం గత ప్రభుత్వం అని చెప్పి మాట్లాడు. రైట్, తప్పులు చేస్తే చేయొచ్చు గాక, వాటన్నిటిని బయట పెట్టండి, సిబిఐతో దర్యాప్తు చేయించండి, బాజాప్తా కేంద్ర ప్రభుత్వాన్ని కోరండి. ఇక్కడ కేంద్ర ప్రభుత్వ అధికారులు ఉన్నారు కదా, మంత్రులు ఉన్నారు, కేంద్ర మంత్రులు ఉన్నారు, ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. గత ప్రభుత్వం ఏమైనా తప్పులు చేస్తే తీసుకుపోయి వాళ్ళ జైలును పెట్టుండ్రి, వాళ్ళ మీద కేసులు పెట్టుండ్రి. అంతేగాని ఈ ప్రాజెక్టులను రిపేర్ చేయకుండా పాడిందే పాడరా అనుకుంటా ఇట్లనే ముందుకు పోతా ఉంటే ఏం ప్రయోజనం ఉండదు.
ఇబ్బందులు అవుతాయి, చాలా పెద్ద ప్రమాదాలు వస్తాయి. నిర్లక్ష్యం వల్ల చాలా పెద్ద ప్రమాదాలు వస్తాయి. ప్రాజెక్టులన్నింటినీ కూడా మనం కాపాడుకోవాలి. రాష్ట్రంలోని సాగు తాగునీటి డ్యాంలు ఇప్పుడు ప్రమాదపు అంచున పడినట్టు తెలుస్తోందట. డ్యాంలను సరిగా మెయింటెనెన్స్ చేయకపోవడంతో ఏకంగా కూలిపోయే ప్రమాదానికి చేరుకున్నట్లు సమాచారం. రాష్ట్రంలో వరుసగా బ్యారేజీలు ప్రమాదాలకు గురవుతుండడం ఇప్పుడు అందరినీ కలవరపెడుతోంది. డ్యాంలను రిపేర్ చేయాలని ప్రభుత్వానికి మూడు నెలల ముందే రిపోర్ట్లు ఇచ్చినా వాటిని పట్టించుకోకుండా పక్కన పెట్టడం వల్ల ఇప్పుడు వాటి పరిస్థితి అగమ్య గోచరంగా మారిందట. ఇప్పుడు ఎగువ నుంచి బాగా వాటర్ వచ్చేసింది అనుకోండి, ఇప్పుడు ఏం చేయలేం. ఇలాంటి వాటిని ఏం రిపేర్ చేసుకోవాలనుకున్నా కూడా జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే ఈ ఐదు నెలల్లోనే కంప్లీట్ చేసుకోవాలి. తక్కువ బడ్జెట్ తోటి అయిపోయింది, ఎటువంటి ప్రమాదాలు ఉండవు. దిగున ఉన్నటువంటి ప్రాంతాలకు కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి ప్రజలకి కానీ ఎప్పటికప్పుడు మెయింటెనెన్స్ చేసుకోవాలి. మరి మెయింటెనెన్స్ అయితే చేసుకోలేదు అనేటటువంటి ఒక వార్త అయితే కనబడతా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం దయచేసి రాజకీయాలకు, కక్ష సాధింపులకు దయచేసి ఇదే ఇదే పక్కకు పెట్టండి. వాటన్నిటి పక్కకు పెట్టి ఇగో ఇట్లాంటి వాటిని ఎట్లా రిపేర్ చేయాలి, ఎందుకు పగుళ్ళు వస్తా ఉన్నాయి, ఏమైతా ఉంది, ఇక పొద్దుగాల లేతే ఒకటే పాట కాకుండా మరి వీటన్నిటిని కూడా పట్టించుకోవాలి. ఎందుకంటే రేపు పొద్దుగాల అను అనుకోనిది ఏదైనా జరిగితే, చిన్న చిన్నది ఏదైనా జరిగినా కూడా ఇవాళ వెయ్యి రూపాయలు.